హాయ్ అండి, welcome to Shresh kitchen. నేను మీ సునీత. ఈరోజు చాలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే దోశ రెసిపీని చూపిస్తున్నాను. పప్పులేవి వాడకుండా ఈ దోశను ఈజీగా చేసేసుకోవచ్చు. సాఫ్ట్గా, స్పంజీగా, మైల్డ్ స్వీట్ టేస్ట్తో చాలా రుచిగా ఉంటాయండి ఈ దోశలు. ఈ దోశకి కాంబినేషన్ చట్నీని కూడా ఎలా చేయాలో చూసేద్దాము. గిన్నెలోకి ఒక కప్పు బియ్యం, ఒక స్పూన్ మెంతులు వేసుకుని నీళ్లు పోసి శుభ్రంగా కడిగి తీసేసుకోండి. దీనిలోకి నీళ్లు పోసేసి నాలుగైదు గంటల పాటు నానబెట్టుకోండి. ఉదయం టిఫిన్కి అయితే రాత్రంతా నానబెట్టేసుకున్నామంటే ఉదయానికి బాగా నానిపోతాయి. అదే మనం సాయంత్రం పూట టిఫిన్కి ప్రిపేర్ చేసుకున్నామంటే ఉదయం పూట ఒక నాలుగైదు గంటల ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. వీటిని శుభ్రంగా మరొకసారి కడిగేసుకుని తీసుకోవాలి. బియ్యం కొలుచుకున్న కప్పుతోనే ఒక కప్పు అటుకులు కూడా తీసుకుని గిన్నెలోకి వేసి నీళ్లతో ఒకసారి శుభ్రంగా కడిగి తీసుకోండి. ఈ అటుకుల్ని నానబెట్టుకునే అవసరం ఏమీ లేదండి. ఇలా మంచిగా కడిగేసుకుని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి ఈ కడిగి పెట్టేసుకున్న బియ్యం వేసుకోండి. అలాగే అటుకులు కూడా వేసేసుకుని ఒక కప్పు ఫ్రెష్గా తురుముకున్న పచ్చి కొబ్బరిని వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పెట్టుకుని గిన్నెలోకి వేసేసుకోండి. కొబ్బరిని తురిమి వేసుకున్నాం కదా, అందుకని అన్నీ ఒకటేసారి మిక్సీ జార్లో వేసేసుకుని మిక్సీ పెట్టి తీసుకున్నాను. అదే మీరు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకుంటే కనుక ముందు కొబ్బరిని మిక్సీ పెట్టేసుకుని ఆ తర్వాత బియ్యాన్ని అటుకులను వేసి మిక్సీ పెట్టుకోండి, బాగా నలుగుతాయి. అన్నీ ఒకటేసారి వేసేసుకున్నామంటే కొబ్బరి ముక్కలు ముక్కలుగా అక్కడే ఉండిపోతుంది. చట్నీ రెడీ చేసుకునే వరకు ఈ గిన్నెను పక్కకు పెట్టేసుకుందాము. స్టవ్ పైన కడాయిని పెట్టుకుని కొద్దిగా ఆయిల్ని వేసేసుకుని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, మూడు వెల్లుల్లి రేకలు వేసుకుని ఆవాలు చిట్పట్లాడే వరకు వేగనివ్వండి. ఆవాలు ఇలా చిట్పట్లాడిన తర్వాత చిన్న కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసి రెండు మూడు నిమిషాలు తిప్పుతూ వేగనివ్వండి. స్టవ్ని సిమ్లో పెట్టేసుకుని రెండు మూడు నిమిషాలు వేగనిస్తే చాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని చల్లారనివ్వాలి. చల్లారని వీటిని మిక్సీ జార్లోకి వేసేసుకుని మన కారాన్ని బట్టి నాలుగైదు పచ్చిమిర్చీలు, గుప్పెడంత కొత్తిమీర, చిన్న కప్పు పుట్నాలు, రుచికి తగినంత ఉప్పు, ఒక ఇంచు అల్లం ముక్క, రెండు మూడు రెబ్బల చింతపండును కొంచెం సేపు నీళ్ళల్లో నానబెట్టేసుకుని నీళ్లతో సహా వేసేసుకోండి. ఇవన్నీ వేసేసుకున్నాక మెత్తగా మిక్సీ పెట్టి తీసుకోండి. ఉప్పు ఒకసారి చూసుకోండి, సరిపోకపోతే కొద్దిగా ఉప్పును కూడా అడ్జస్ట్ చేసేసుకుని ఈ చట్నీని గిన్నెలోకి వేసేసుకోండి. మనం వేసుకునే దోశలకు ఈ చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు దోశ పిండిని తీసుకుని పిండి కన్సిస్టెన్సీని బట్టి నీళ్లు పోసుకుని కలుపుకోవాలి. మిక్సీ పెట్టుకున్న జార్లోకి కాసన్ని నీళ్లు పోసేసి ఆ నీళ్లను ఈ పిండిలో పోసి కలిపేసుకోండి.
దోశ పిండి ఎలా కలుపుకుంటామో సేమ్ అలాగే ఈ పిండిని కలుపుకోవాలి. పిండిని ఇలా బాగా కలిపేసుకుని దీనిలోకి ఒక ఈనో ప్యాకెట్ కట్ చేసి వేసుకోండి. పిండంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఈనో ప్యాకెట్ వేసుకున్నాక పిండినేమి నానబెట్టుకోవాల్సిన అవసరం ఏమీ ఉండదండి. వెంటనే స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకుని పెనం హీట్ అయిన తర్వాత ఒక గరిటె పిండి వేసుకుని కొద్దిగా అలా స్ప్రెడ్ చేయండి. ఒక నిమిషం అలాగే ఉంచితే పైన చిన్న చిన్న బబుల్స్ బాగా వచ్చేస్తాయి. చూపిస్తున్నట్టు ఇలా బబుల్స్ రాగానే ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టి మరొక నిమిషం అలాగే మగ్గించేసుకున్నామంటే చాలు, దోశ బాగా మగ్గిపోతుంది. దీన్ని తీసేసుకోవటమే. దోశ వేసుకున్న వెంటనే దోశ పైన చిన్న చిన్న బబుల్స్ ఇలా చక్కగా వచ్చేస్తాయి. ఇదే ప్రాసెస్లో దోశలన్నింటినీ వేసుకోవటమే. ఒక్కో దోశ వేసుకోవటానికి ఎక్కువ టైం ఏం పట్టదండి. ఒక్కొక్క దోశ వేసుకుంటానికి రెండు నిమిషాల టైం సరిపోతుంది. వేడివేడిగా ఈ కొబ్బరి దోశలను ఈ చట్నీ కాంబినేషన్లో తింటే చాలా బాగుంటాయి. సాఫ్ట్గా స్పంజీలా చాలా మెత్తగా ఉంటాయి. తప్పకుండా అందరూ ట్రై చేయాల్సిన రెసిపీ. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.